మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ongole నగరంలోని సంతపేట శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు వేంచేసి ఉన్న శ్రీ గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ప్రాంగణంలో మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. వేద పురోహితులు బ్రహ్మశ్రీ మఠంపల్లి దక్షిణామూర్తి శాస్త్రి బ్రహ్మత్వంలో అర్చకుల మంత్రోచ్చారణ మంగళవాయిద్యాల నడుమ రెండవ రోజు విశ్వేశ్వర స్వామి వారికి విశేష అభిషేకాలు, రుద్రయాగము, చండీయాగము వంటి కార్యక్రమాలను శాస్త్రోక్తంగా చేపట్టారు. అనంతరం కాశీ విశ్వేశ్వర స్వామి వారికి విశేష హారతులను సమర్పించారు. ఈ సందర్భంగా మఠంపల్లి దక్షిణామూర్తి శాస్త్రి మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా కాశీ విశ్వేశ్వర స్వామి వారికి విశేష అభిషేకాలతో పాటు రుద్ర చండీయాగం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఇరవై ఆరవ తేదీ బుధవారం శివరాత్రి పర్వదినం సందర్భంగా తెల్లవారుజాము నుంచి స్వామివారికి విశేష పంచామృత అభిషేకాలు వంటి వాటిని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. అనంతరం భక్తులకు స్వామివారి దివ్యదర్శనాన్ని కల్పించడం జరుగుతుందని అన్నారు. శివరాత్రి నాడు రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు లింగోద్భవ కాలం సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. గురువారం రోజున పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణ మహోత్సవంతో పాటు పూర్ణాహుతి కార్యక్రమంతో స్వామివారి కార్యక్రమాలు సంపూర్ణమవుతాయని వెల్లడించారు. పట్టణ ప్రజలందరూ స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం పొందాలని ఆయన ఆకాంక్షించారు.
ద్వాదశ్యాం శుభతిథౌ వాసరః భౌమవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం కుల విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. చెప్పండి. పూర్వక రుద్రయాగ చండీయాగ మహోత్సవే ద్వితీయ దివసే ప్రాతకాల మాధ్యాహ్నకాల.
శూలం భుషుండీం శిరః శంఖం సందధతీం కరైశకాం సేవే మహాకాళికాం యామస్తౌ అక్షస్రక్పరశూరదేశు కలుషం పద్మం ధనుష్కుండికాం ధనస్తాంతే శృణుదేవ ప్రవక్ష్యామి కలౌ సర్వేష్టసాధనం స్వాహా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. స్వాహా. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి
ప్రయాంతి స్వాహా.
సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలే
లోక సామ్రాజ్యే
స్వాహా.
శాంభవీ దేవమాతా చ చింతారత్నప్రియా సదా సర్వవిద్యా
చైవ వారాహి లక్ష్మీ
క్రియా నిత్యా చ బుద్ధిదా
నిశుంభ శుంభ హరణి మహిషా
అస్త్రమయీ సత్యా సర్వాస్త్రధారిణీ తథా స్వాహా.
సమాజ్ఞా అథ దైవీ వృత్తిరితి వృత్తౌ బలమితి విద్యుతి యశ ఇతి పశుః యో కామాః తత్బ్రహ్మేత్యుపాసీత బ్రహ్మవా మయ్యేన ప్రియంతే ద్విషन्तः సపత్నాః.
సంచరన్
అహమస్మి ప్రథమయాస్య పూర్వం దేవేభ్యో అమృతస్య హర నమః పార్వతీపతయే. మాతా మహారాజ్ఞీ కీ జగదంబా మాతకు రమారమణ గోవింద హరి.
బ్రహ్మో
విశ్వనారాయణం దేవమక్షరం పరమం పదం
కేశాయ పరం మహతో
నందదగోశిలాభిస్తులం వత్యాకోశసమస్వరా
రాజాధిరాజాయ ప్రసక్య సాహినే.
నమో వయం ఓం తద్వాయుః
ఓం తదాత్మా
వల్లభాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామచంద్రః ప్రచోదయాత్.
ఆంజోత్తరీయా
లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిఘనఖచితైః స్నాపితా హేమకుంభైః
పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తా.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయా
లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా.
పరాంకుశోపాశమభీజముద్రాం కరైర్వహంతే కమలే.
దేవానో దూర్వే ప్రథమ సహస్రేణ శతేన చ.
నమస్కారం చేసుకోండి. రానివ్వండి వాళ్ళు. ఇటు వచ్చేయండి. నమస్కారాన్ సమర్పయామి. దగ్గర కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి. సన్నిధౌ ఋగ్వేద ప్రీతయే.
అద్భుతం ప్రియమింద్రస్య కామ్యం మంద్రయా సోమధారాయ వృషు అభిత్యం మనో అర్ష పవిత్ర అభివ.
నమశ్చ రుద్రాయ రుద్రాయ చ నమః.
నమో నమః
నమస్తామ్రాయ తామ్రాయ నమో నమశ్చ చ నమ ఉగ్రాయోగ్రాయ నమశ్చ చ నమ ఉగ్రాయ
నమశ్చ నమో అగ్రే వధాయ అగ్రే వధే వధాయ దూరే వధాయ చ చ.
వృక్షేభ్యో నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః.
బ్రహ్మణ్యో సుబ్రహ్మణ్యో షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యో హర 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 సుబ్రహ్మణ్యో.
క్షామరం వేదయామి. దర్పణం దర్శయామి. పన్నెండు గంటల దాకా, పదకొండు గంటల దాకా స్వామివారి దర్శనం. పదకొండు గంటల నుండి మహారుద్రాభిషేకం లింగోద్భకాల సమయంలో జరుగుతుంది. అలానే భవతు వదిలేయండి, నమస్కారం వదిలేయండి, నమస్కారం చేసుకుని మనసులో చెప్పుకోండి. స్వామికి సొమ్ము తీసుకోయా భవతు అన్నీ అక్కడే అక్కడే నమస్కారం చేసుకొని మనసులో కూర్చోండి. అయ్యా నమస్కారం చేసుకోండి, అమ్మ కూర్చోండి.
శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యం ధనం పశుం క్లుప్తం క్లుప్తం
శ్రేయావశ్రేయాయ
విప్రః కేతుః ప్రభానాభాన్ సంభాయ.
విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. సమస్త భక్తులకి విజ్ఞప్తి అండి. మహాశివరాత్రి సందర్భముగా ఒంగోలులో సంతపేట శ్రీ సాయిబాబా మందిర ప్రాంగణంలో గల గంగా అన్నపూర్ణ సమేత కాశీ విశాలాక్షి విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో రుద్రయాగాలు, చండీయాగ మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రెండో రోజు ద్వితీయ ఆహ్నికంగా జరిగింది. ఇవాళ ఇప్పటిదాకా ఇవాళ రాత్రి కూడా రుద్రయాగం, చండీయాగం జరుగుతుంది. విశేషమైన భరతనాట్యాలతోటి స్వామివారికి ఉపసేవలు, దర్బారు సేవలు జరుగుతాయి. అలానే రేపు మహాశివరాత్రి మహాపర్వదినం తెల్లవారుజామున నాలుగు గంటల నుండి స్వామివారికి విశేషమైన అభిషేకాలు, సర్వ దర్శనాలన్నీ కూడా జరుగుతాయి. అలానే రేపు కూడా రుద్రయాగం, చండీయాగం జరుగుతుంది. రాత్రి కూడా రుద్రయాగం, చండీయాగం జరుగుతుంది. తెల్లవారుజామున పదకొండు గంటల నుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు లింగోద్భకాల సమయంలో స్వామివారికి మహారుద్రాభిషేకం జరుగుతుంది. ఎల్లుండి ఉదయం రుద్రయాగం, చండీయాగం సంపూర్ణంగా పూర్ణాహుతి, పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కావున సమస్త భక్తులు కూడా ఈ విశేషమైన కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదము స్వీకరించి భగవతానుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.